హాయ్ అండి. నా ఛానల్ని ఆదరిస్తున్న నా సోదర సోదరీమణులందరికీ కూడాను కృతజ్ఞతలు, చేయెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే చక్కగా చక్కటి అవగాహనతో వాళ్ళు చక్కగా నా నా వీడియోస్ని రిసీవ్ చేసుకుంటున్నారు. నేను చెప్పిన కరెక్ట్ కంటెంట్ ఏంటో, నేను చెప్ప చెప్పాలి అనుకున్నది ఏంటో వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకుని రెస్పాండ్ అవుతున్నందుకు thank you so much my dear friends. అయితే ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితిలో ఏంటంటే అందరం బాధగా ఉన్నాము. అందరం చాలా చాలా మన గుండెని గుండె అంతా పగిలిపోయినంత బాధగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ ఎంత ఇంత జనాలకి ఇంత గొప్ప పనులు చేసిన ఒక వ్యక్తి వ్యక్తి ఇంత నీచంగా ఒక నికృష్టంగాను ఒక పదకొండు సీట్లకి పరిమితి అయిపోవటం అనేది సిగ్గుపడాలి, సిగ్గు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితిలాగా అనిపిస్తున్నది. ఇది కూడా ఇదే కూడాను ఇదే ప్రాపగండా చేస్తున్నారు బయట బయట మొత్తం వేరే రాష్ట్రాల్లో కూడాను. చూసావా జగన్మోహన్ రెడ్డి ఎంత నికృష్టుడో, ఎంత చండాలుడో చూసావా, ప్రజలు బుద్ధి చెప్పారు, చెప్పుతో తన్నారు, అది చేశారు ఇది చేశారు అని. అంటే ఏంటంటే ఒక మనిషిని నైతికంగా ఒక రకంగాను పతనం చేయాలంటే అతని నైతిని అతని నై నైతికతని కనుక అతను ప్రశ్నించాలంటే, అతను నైతికంగా దిగజారిపోవాలంటే ఇట్లాంటివన్నీ చేస్తూ చేస్తూ ఉండటం అనేది ఒక రకంగా క్యారెక్టర్ క్యారెక్టర్ అసాసినేషన్ అని నేను చెప్తా. అంటే ఒక మనిషి ఒక ఒక లీడరు చక్కటి పనులు చేస్తే అది బాగాలేదు అంటే అది క్యారెక్టర్ అసాసినేషనే కదా. నిజంగానూ చక్కగా ఇన్ని మంచి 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 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పోర్ట్లు పోర్ట్లు సీ పోర్ట్లు అవి ఇవి అవి నిన్ను తెచ్చినవాడు స్కూల్స్ బాగు చేస్తుంటే, ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చాలా కూడాను డిస్టర్బ్ అయ్యారు ఈయన చే ఈయన చేసిన విధానాలకి. విద్యా వైద్య విధానాలు, ప్రై ప్రైవేటు ఇవి విద్యా వైద్య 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 విధానాల్లో ప్రైవేటు సంస్థలు ఏవి నడుపుతున్నాయో అవన్నీ కూడాను దెబ్బతినే అవకాశం ఉంది. ఆల్రెడీ దెబ్బతిన్నాయి, ఇంకా ఇంకా ఐదు సంవత్సరాలు దెబ్బతింటే అని ఇది ఒక మాఫియాగా ఏర్పడి ఇదంతా ఏదో జరిగింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. కానీ నేను ఒక ఒకటే మాట, నిజం తేలుతుంది, మీరెవ్వరు కూడా బాధపడద్దు. అన్నం తింటలేదు అక్కయ్య, నేను అన్నం తిని చాలా కాలమైంది, నిద్ర లేదు, అసలు అన్నం సహించటం లేదు. అదేంటే నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి, నా ఫ్రెండ్స్కి నేను చెప్తున్నాను, అట్లా ఎప్పుడు చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా నువ్వు బాధపడుతున్నా, చాలా బాధపడుతున్నా. అట్లా అని నేనేమి అన్ని ఏమీ మానలేదు. అది మన మన పర్సనల్ ఇష్టాలు అయిష్టాలు వేరు. అంటే సొసైటీ పట్ల కావచ్చు, లేకపోతే కరెంట్ అఫైర్స్ పట్ల కానీ మనకి ఉన్న ఒక అవగాహన వేరు, వాటిని అర్థం చేసుకోవటం వేరు, మన పర్సనల్ వ్యక్తిగత జీవితం వేరు. ఆ రాజకీయాలు కావచ్చు, లేకపోతే వేరేవి కావచ్చు, మన వ్యక్తిగత జీవితంతో సంబంధం లేదు. కానీ ఏంటంటే అవేర్నెస్ మనకు ఉంది కాబట్టి, మనం సెన్సిటివిటీ మనలో ఎక్కువ ఉన్నది కాబట్టి మనం బాధపడుతున్నాం. అరే ఇంత ఇంత ఉపద్రవం ద్రవం వచ్చిందే మన నాయకుడికి, మనం మనం మనకి మనకి జగనన్నకి అని బాధపడతాం. కానీ అందరికీ కాస్త తట్టుకోవాలి.
కాస్త ఆలోచించాలి. బుర్ర పెట్టి ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి. అక్కడ ఏదో జరిగింది అని, జరుగుతున్నదని కోడే కూస్తున్నారు అందరు, చాలామంది చెప్ చెప్తున్నారు. ఆఖరికి ఆ పాలు కూడా చెప్పాడు ఆయన. సరే, ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం అనుకోండి. అయితే మీరు దయచేసి, ఎందుకంటే మన ప్రాణాలు కూడా విలువ ఉంటాయి, మన ప్రాణాలకు కూడా. కాబట్టి ఏంటంటే ఆ ప్రాణాలని అంత అంత నిస్త్రాణ చేసి, మన శరీరాన్ని అంత నిస్సహాయ స్థితిలో పడేసి, మనం మనం మన వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుని, మన జీవితాన్ని పాడు చేసుకుని, మన జీవితాన్ని చూస్తున్న వాళ్ళు, మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు బాధపడతారు, అసహించుకుంటారు మన చూసి. ఏంటి వాడెవడో అదే ఆ పార్టీ ఏదో ఓడిపోతే వాడెవడో పోతే మనకేంటి మనకేంటి. కానీ ఏంటంటే మనకి ఒక ఒక సాంఘిక ఒక సోషల్ అవేర్నెస్ ఉన్నది కాబట్టి మనకేంటంటే బాధగా ఉంటుంది. ఎంతో ఏదో మూడు నాళ్ళ ముచ్చటలాగా అయిపోయిందనమాట. జగన్మోహన్ రెడ్డి రావటం, గబగబగబ అన్నీ చేయటము, ఆయన ఓడిపోయాడు అని అని మనకి మనకి అర్థం అవటం, ఇదంతా చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. తప్పకుండా ఏదో జరిగింది అక్కడ, ఏం జరిగిందో నిగ్గు తెలుస్తా తెలుస్తాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, కోర్టుకు వెళ్తున్నారు అన్నారు. కాబట్టి మీరెవరు కూడాను ఇట్లాంటి ఒక తెలివి లేని పనులు చేయొద్దు. మీరు అట్లాగూ భోజనాలు మానుకుని, నిద్రలు మానుకుని, నీళ్లు మానుకుని చక్కగా ఆరోగ్యవంతులుగా మనం బాగుంటే కనుక మనం ఎవరితోనో ఫైట్ చేయగలుగుతాము, ఎవరితోన్నా గట్టిగా మాట్లాడగలుగుతాము, ఎవరితోన్నా అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు అని గట్టిగా మనం వివరంగా చెప్పగలుగుతాము. మన ఆరోగ్యమే బాగాలేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి దయచేసి ఇట్లాంటివి పిచ్చి పనులు చెయ్యొద్దు, అన్నాలు నిద్రలు మానుకోవద్దు. అన్నీ అన్నీ సరిపోతాయి సరిపోతాయి అన్నీ అన్నీ మంచిగా. ఇక్కడ పార్టీలో కూడాను, వైసీపీలో కూడాను పెద్ద మంచి మంచి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంతో దెబ్బతిన్న పులుల్లాగా ఉన్నారు. వాళ్ళు ఊరుకో ఊరుకోరు. వాళ్ళకంటే బాధ మనకెక్కువ కాదు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, పైగా ఫీల్డ్లో బాధపడ్డారు వాళ్ళు, వాళ్ళు బ్యాటిల్ ఫీల్డ్లో బాధపడ్డారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ బాధ కంటే మన బాధ ఎక్కువ కాదు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు. కాకపోతే మనం బయట నుంచి ఒక సపోర్ట్ ఇవ్వటమే మనం చూ మనం మనం బాధపడతాం. ఎందుకంటే అరే ఇట్లా జరిగిందే, ఇలా జరగకుండా ఉండాల్సిందే అని. కాబట్టి మీరెవ్వరు కూడాను అనవసరంగాను మీరు ఇది అవ్వద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు నిస్పృహలోకి వెళ్ళిపోవద్దు. హాయిగా యాక్టివ్గా ఉండండి, బాగా తినండి, మీకు ఇష్టమైన సినిమాలు చూసుకుంటూ ఉండండి, హాయిగాను హ్యాపీగా ఉండండి. మీకు ఇష్టమైన ఫుడ్లో ఇండల్జ్ అవ్వండి, మీకు ఇష్టమైన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకోండి, మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి. చక్కటి ఒక ఒక సత్సాంగత్యం అంటారు కదా, ఒక మంచి మనకి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుకునే సత్సాంగత్యం అంటే మనం ఎదుటి వాళ్ళు కూడా మనలాగే మాట్లాడే వాళ్ళతో మాట్లాడితే అది సత్సాంగత్యం అవుతుందన్నమాట మంచిగాను. అయితే అట్లా చేస్తుంటే బాధ ఉండదు, అనవసరంగానే మీరు బాధపడద్దు. అన్నీ కూడా కాలం చెప్తుంది, కాలం అన్నిటికీ కూడాను సమాధానం చెప్తుంది. అది నా ఉద్దేశం. కాబట్టి నేను నేను చెప్పినట్టుగా నేను మీ అక్కయ్యనో, మీ అమ్మనో, మీ మీ అమ్మ పెద్దమ్మనో, మీ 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 పెద్దక్కయ్యనో అనుకోండి, ఒక ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను మీకు చెప్తున్నాను, దయచేసి మీరు ఇట్లాంటి తెలివి తక్కువ పనులు చేయొద్దు. పొరపాటుగాను మీ ఫ్యామిలీ మెంబర్స్ని బాధల్లో పెట్టొద్దు, మీరు మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. ఇదే నా వినతి, ఇదే నా రిక్వెస్ట్. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye అండి, love you all, bye.